Hello guys, welcome back to my channel. ఇది వచ్చేసి అరుణాచలం ట్రిప్ పార్ట్ త్రీ. మేము లెవెన్ థర్టీకి కాణిపాకంలో స్టార్ట్ అయితే టూ థర్టీకి ఇక్కడికి రీచ్ అయ్యాము అనమాట. మేము ఇప్పుడు పార్కింగ్ దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి రెస్ట్ రూమ్స్, అవి ఫ్రీగానే ఉన్నాయన్నమాట, హైజీనిక్గా. అండ్ కావాలంటే మనకి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, వాటికి మాత్రం పే చేయాలంట. మేము ఫ్రెష్ అయ్యి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడే.
సో మనం పార్కింగ్ ఏరియా నుంచి కూడా టెంపుల్లోకి వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఎంట్రన్స్, బ్యాక్ సైడ్ నుంచి ఉంది. అండ్ మనకి ఫ్రంట్ సైడ్ నుంచి కూడా ఉంటుంది. ఇక్కడే ఫోన్స్ అండ్ స్లిప్పర్స్ కౌంటర్ ఉంటుంది, మనం ఇక్కడ పెట్టేసి వెళ్ళొచ్చు. అండ్ అంటే కెమె కెమెరాస్, స్మార్ట్ వాచెస్ ఏమన్నా ఉన్నా అవి మన థింగ్స్ అన్ని ఇక్కడ పెట్టి వెళ్ళొచ్చు టెంపుల్లోకి. ఇక్కడ సేవా ఎంట్రీ అని ఉంది కదా, timings morning eight A M to eight P M వరకు ఉంటుంది. సేవా entry ticket five hundred, one fifty, three హండ్రెడ్లో కూడా ఉన్నాయి. అండ్ ఫ్రీ ఎంట్రీ కూడా ఉంటుంది టెంపుల్లోకి. ఈ టెంపుల్ అయితే పదిహేను వందల కిలోల బంగారంతో ఆరు సంవత్సరాలు నాలుగు వందల శిల్పకారులతో చేశారు. అద్భుతంగా ఉంది. శ్రీచక్రాకారంలో చేశారు. ఈ శ్రీచక్రాకారంలో ఉన్న ఆ ప్లేస్ మొత్తం మనం తిరిగి టెంపుల్లోకి వెళ్తామన్నమాట. And it's very beautiful place. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మనకు స్వర్గానికి ఏడు ద్వారాలు అన్నట్టుగా ఉంది.
శ్రీ లక్ష్మీనారాయణి అమ్మవారు సెవెంటీ కేజెస్తో తయారు చేశారనమాట.
ఈ అమ్మవారికే మనము one fifty rupees, three hundred, five hundred rupees ticket ఉంటుంది. ఆ టికెట్ ద్వారా వెళ్తే మనకి అమ్మవారికి అభిషేకం చేసే అవకాశం కూడా ఉంది. అండ్ మనకి ఇది ఈ స్పెషల్ కిట్ ఇస్తారనమాట. అమ్మవారి ఫోటో అండ్ అమ్మవారికి సంబంధించిన అభిషేకం చేసిన ఆ జలం ఇస్తారు. మనం ఆ జలాన్ని ఇంటికి తీసుకొచ్చి మనం ఇంట్లో చల్లుకోవచ్చు. మంచిగా ఉంది. అండ్ ఇంకా అమ్మవారికి సంబంధించిన పసుపు, కుంకుమ అండ్ ఒక చేతికి కట్టుకోవడానికి ఒక దారం ఇచ్చారనమాట. బాగుంది. ఈ కిట్ కూడా బాగుంది.
అమ్మవారి దర్శనం చేసుకున్నాము, చాలా బాగుంది. అండ్ లైఫ్లో ఒక్కసారైనా ఈ ప్లేస్ చూడాలి, అంత బాగుంది. అక్కడ మెయింటెనెన్స్ కూడా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ భవనంలో మనకి మధ్యాహ్నం టైంలో అన్నదానం చేస్తారు. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. మేము ఈవినింగ్ టైం వెళ్ళడం వల్ల మాకు అందలేదు, కానీ అది మధ్యాహ్నం త్రీ త్రీ థర్టీ వరకు పెడతారంట. ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది అండ్ అక్కడ ఫుడ్ కూడా బాగుంటుంది అని చెప్తున్నారు అక్కడ వాళ్ళు. మేమంతా తిరిగి వచ్చాము, చాలా చాలా బాగుంది. మస్ట్ విజిట్ ప్లేస్ ఇది. నేను ఇందాక చెప్పా కదా టెంపుల్కి రెండు ద్వారాలు ఉన్నాయని, ఇది ఇంకొకటి. అండ్ ఇక్కడ మనం ముందు చూస్తున్నాం కదా, ఇది మెయిన్ మెయిన్ గేట్ అనమాట. సో మనం ఇది ఇక్కడ నుంచి మనం ఎంట్రీ అయితే ఉండదు, ఎగ్జిట్ ఉంటుంది. సో నైట్ టైంలో ఆ లైట్స్లో ఎంత బాగుందంటే టెంపుల్ సూపర్గా అనిపించింది మాకు. అండ్ మేము గోల్డెన్ టెంపుల్ ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా ఫోర్కి, అంటే సన్లైట్ ఉన్నప్పుడు వెళ్ళాము, సన్సెట్ అయ్యాక కూడా వెళ్ళాము. లైట్స్ వేశాక సూపర్గా ఉంది టెంపుల్ వ్యూ మాత్రం బాగుంది. అక్కడి నుంచి అసలు రావాలనిపించలేదు, అంత బాగుంది. లోపలికైతే ఫోన్స్ అస్సలు అలో ఉండదు, మనకు ప్రతి దగ్గర చెక్ చేస్తూ ఉంటారు. సో రిస్క్ చేయొద్దు ఎవ్వరు కూడా. ఎంట్రన్స్లోనే ఇక్కడ విఘ్నేశ్వరుడిని కూడా పెట్టారు, అక్కడ మనం ఆశీర్వాదం తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ టెంపుల్ ముందుగానే చూసింటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి నాకు.
నెక్స్ట్ అరుణాచలం వెళ్ళాం గైస్. చాలా చాలా బాగుంది వీడియో అయితే, తర్వాత అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.